Andhra Pradesh ప్రభుత్వం ఈ నెల పంతొమ్మిది నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కుల గణన సర్వేను ప్రారంభించనుంది. ఈ సర్వే ఇప్పటికే రెండుసార్లు వాయిదా పడింది. మొదటిసారి గత ఏడాది నవంబర్ ఇరవై ఏడున చేపట్టాలని నిర్ణయించారు. కానీ వైఏపీ నీడ్స్ జగన్ అనే కార్యక్రమం కోసం ఇది వాయిదా వేయాల్సి వచ్చింది. ఆ తర్వాత డిసెంబర్ పది నుంచి నిర్వహించాలని నిర్ణయించింది. అయినా ఆ సర్వేని చేపట్టలేదు. తాజాగా ఈ నెల పంతొమ్మిది నుంచి ప్రారంభించాలని గ్రామ వార్డు సచివాలయాలకు ఆదేశాలను జారీ చేసింది. ఈ మొత్తం ప్రక్రియ వారం రోజుల్లో పూర్తయ్యేలా అధికారులు ప్రణాళిక సిద్ధం చేశారు. వాలంటీర్ల ద్వారా కుల గణన చేపట్టనున్నారు. ఇప్పటికే ఐదు గ్రామ వార్డు సచివాలయాల పరిధిలో పైలట్ ప్రాజెక్టు కింద సర్వేను ప్రభుత్వం పూర్తి చేసింది. సర్వేలో మొత్తం ఒక కుటుంబానికి గాను ఇరవై అంశాలకు సంబంధించిన వివరాలను సేకరిస్తారని ప్రభుత్వ అధికారులు తెలిపారు. రాష్ట్రంలో కోటి అరవై లక్షల కుటుంబాలకు సర్వేను చేయనున్నట్టు ప్రభుత్వం ప్రకటించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఐదు ప్రాంతాల్లో ప్రయోగాత్మకంగా ఈ కుల గణనను ప్రారంభించనున్నారు. ఇంటింటికి గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది వాలంటీర్లు వెళ్లి డేటాను సైతం సేకరించినట్టు సమాచారం. దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం ఓ స్పెషల్ యాప్ కూడా తీసుకొచ్చింది. ఈ డేటా మొత్తాన్ని డిజిటల్ పద్ధతిలో ఆ యాప్లోనే నమోదు చేస్తోంది. ఈ నెల ఇరవై రెండు వరకు ఈ కుల గణన సర్వే ప్రక్రియపై శిక్షణ ఉంటుందని అధికారులు తెలిపారు. కుల గణనపై ఐదు పట్టణాల్లో ప్రాంతీయ సదస్సులు సైతం నిర్వహించనున్నారు. రేపటి నుంచి జిల్లా స్థాయి రౌండ్ టేబుల్ సమావేశాలు జరగనున్నాయి. దీనికి సంబంధించి ప్రాంతీయ సదస్సులను ఈ నెల పదిహేడున రాజమహేంద్రవరం, కర్నూలులో నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. వీటితో పాటు ఈ నెల ఇరవైన విశాఖపట్నం, విజయవాడలో, ఇరవై నాలుగున తిరుపతిలోనూ నిర్వహించేందుకు కసరత్తులను ప్రారంభించారు.